శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. జ్యోతిష శాస్త్రం ప్రకారం ద్వాదశ రాశుల్లో 11వ రాశి అయిన కుంభరాశి వారికి శతభిష నక్షత్రంలో జన్మించినటువంటి కుంభరాశి జాతకులకు వారి జీవితం ఈ సమయంలో ఏ విధంగా ఉండబోతుంది, ముఖ్యంగా ఈ యొక్క శతభిష నక్షత్రంలో పుట్టినటువంటి ఈ యొక్క కుంభరాశి జాతకులకు డిసెంబర్ 31వ తేదీలోపు వీరి జీవితంలో సంభవించే పెను మార్పులు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఈ శతభిష నక్షత్రంలో పుట్టినటువంటి యొక్క కుంభరాశి జాతకుల యొక్క గుణగణాలు, వ్యక్తిత్వం, మనస్తత్వం, వారి యొక్క జీవన శైలి, వారి యొక్క జన్మ రహస్యం ఏ విధంగా ఉంటాయో ఇప్పుడు మనం ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ముఖ్యంగా కుంభరాశి వారు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముఖ్యంగా మీ గురించి మేము చెప్పే అతి ముఖ్యమైన విషయాలను మీరు మాత్రం ఒక్కరే ఒంటరిగా ఈ వీడియోని చూడండి. అదేవిధంగా ఈ వీడియోకి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఇక వివరాలకి వెళ్తే కనుక కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ఈ యొక్క కుంభరాశి వాయుతత్వపు రాశి. ఇక కుంభరాశి వారికి నక్షత్రాల పరంగా చూసినట్లయితే ఈ రాశిలో జన్మించిన వారు ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలలో జన్మించిన వారు అందరూ కూడా కుంభరాశికి చెందుతారు. ముఖ్యంగా ఈ కుంభరాశికి అధిపతి శని భగవానుడు. ఇక శతభిష నక్షత్రానికి అధిపతి రాహువు. ఇక ఈ శని భగవానుడు అలాగే రాహుగ్రహం కుంభరాశి వారికి పెద్దగా నష్టాన్ని కలగజేయరు. వీరు ఎక్కువ శాతం ఈ కుంభరాశి వారికి లాభాలనే ఇస్తూ ఉంటారు. ఇక కుంభరాశి వారికి ఆకస్మికంగా డబ్బులను తీసుకువస్తారు. ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. అకస్మాత్తుగా ఈ కుంభరాశి వారు రాత్రికి రాత్రే ధనవంతులు కూడా అవ్వబోతూ ఉన్నారు. అలాగే కుంభరాశి వారికి ఆకస్మికంగా ధన, కనక, వస్తు, వాహన, గృహ సౌకర్యాలను ఈ శని భగవానుడు అలాగే రాహుగ్రహం కలగజేస్తారు. కాబట్టి శతభిష నక్షత్రంలో జన్మించినటువంటి కుంభరాశి వారికి చాలా అంటే చాలా వీరి జీవితంలో మంచే జరుగుతుంది. ఎందుకంటే ఈ శతభిష నక్షత్రంలో పుట్టినటువంటి వారు ఎవరు అంటే కనుక సాక్షాత్ ఆ వాసుదేవుడే ఈ శతభిష నక్షత్రంలో జన్మించాడు. ఇక ఈ శతభిష నక్షత్రానికి అధిపతి రాహుగ్రహం. అయితే ఈ శతభిష నక్షత్రంలో 4 పాదాలు కూడా శాంతి లేని పాదాలు అని పండితులు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా ఈ యొక్క శతభిష నక్షత్రంలో పుట్టిన వాళ్ళకు ఎక్కువగా కష్టజీవులు, అంటే వీళ్ళు కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ కుంభరాశి జాతకులు అలాగే వీరు నిజాయితీగా ఉంటారు. వాళ్లకు కలిగిందే వాళ్లకు చాలు అనుకుంటారు. అంటే ఏదైతే వారు పనిచేసిన దానికి కావచ్చు, లేదా వారు పొందిన దానికి కావచ్చు, ఏదైతే వారు దక్కుతుందో అదే చాలు అని తృప్తి పడుతూ ఉంటారు. అంటే ఇతరుల నుండి ఈ రాశి వారు ఏమీ ఆశించరు. ఎదుటి వారి నుండి మాయమాటలు చెప్పి మోసం చేసి ఎదుటి వారి నుంచి సంపదను కానీ డబ్బును కానీ లాక్కునేటువంటి వ్యక్తిత్వం ఈ రాశి వారికి అస్సలు ఉండదు. అంటే భగవంతుడు మాకు ఇది ఇచ్చాడు, మాకు ఇంతే చాలు అని తృప్తి పడుతూ వీళ్ళు ఆనందంగా తమ జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ఇక ముఖ్యంగా ఈ కుంభరాశిలో అంటే ఈ శతభిష నక్షత్రంలో పుట్టినటువంటి కుంభరాశి వారు తమ కాళ్ళపైన తమ నిలబడుతూ, అంటే ఒకరి దగ్గర చేయి చాపకుండా, ఒకరి దగ్గర బానిసల్లా బతకకుండా తాము ఎంతో కష్టపడుతూ తమ కాళ్ళపైన తాము నిలబడుతూ తాము చేసే ప్రతి పనుల్లో కూడా సంతృప్తి పడుతూ డబ్బులను సంపాదిస్తూ తమ కుటుంబాన్ని ఎంతో చక్కగా పోషించుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క కుంభరాశి వారికి రావాల్సిన ఆస్తి ఏమైనా మీ పెద్దవాళ్ళ నుండి రావాల్సి ఉంటే కనుక ఈ యొక్క శతభిష నక్షత్రంలో పుట్టినటువంటి కుంభరాశి వారికి ఈ సమయంలో అంటే ముఖ్యంగా ఈ డిసెంబర్ 31వ తేదీలోపు మీకు రావాల్సిన ఏవైనా బకాయిలు కానివ్వండి, పెండింగ్ బిల్స్ కానివ్వండి, లేదా మీరు ఉద్యోగులు వస్తే ఏదైనా జీతంలో ఎరియర్స్ కానివ్వండి, ముఖ్యంగా మీ వంశపారంపరంగా రావాల్సిన ఆస్తులు మీకు ఏమైనా రావాల్సి ఉంటే అవి ఖచ్చితంగా ఈ డిసెంబర్ 31వ తేదీలోపు మీకు వచ్చి తీరుతాయి. మీరు ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారు. ఇక ముఖ్యంగా ఈ యొక్క శతభిష నక్షత్రంలో పుట్టినటువంటి కుంభరాశి వారికి వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారం పరంగా, ఆరోగ్యం పరంగా, ఆర్థిక పరమైనటువంటి వ్యాపారం పరంగా ఎటువంటి సమస్యలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఇక శతభిష నక్షత్రంలో పుట్టినటువంటి కుంభరాశి జాతకులు సుబ్రహ్మణ్యష్టకం, మానసదేవి స్తోత్రాన్ని చదువుకోవాలి. అదేవిధంగా రాహుగ్రహానికి సంబంధించిన శ్లోకం అర్ధకాయం మహావీర్యం చంద్రాదిత్య విమర్దనం సింహికాగర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం అనే ఈ స్తోత్రాన్ని మీరు ప్రతిరోజు చదువుకోవాలి. ఈ విధంగా మీరు చేస్తే మీకు ఎలాంటి ఆపదలు, సమస్యలు, ఇబ్బందులు, అలాగే మీరు చేస్తున్న పనుల్లో ఏమైనా అడ్డంకులు, ఆటంకులు ఏవి వచ్చినా కూడా అవి మీ జీవితంలో నుండి తొలగిపోయి మీకు ఖచ్చితంగా విజయాలను తప్పకుండా తెచ్చి పెడతాయి. మీరు ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.